ఏదైనా పంటలు సాగు చేసినప్పుడు అవి ఆరోగ్యంగా ఉంటేనే మేలైన దిగుబడులు వస్తాయి, ఒకంత ఆదాయం పెరుగుతుంది. రైతు ఏసుపాదం దీనిపైనే ఆలోచన చేశారు. అనుకుందే తడవుగా రైతు సాధికార సంస్థ ప్రతినిధుల సలహా తీసుకొని మినుముల్లో పలు పంటలు సాగు చేసి చీడపీడలను నిరోధించడమే కాకుండా మెరుగైన రాబడి సాధించే దిశగా అడుగులు వేస్తున్నారు. కృష్ణా జిల్లాకు చెందిన రైతు గద్దల ఏసుపాదం రెండేళ్లుగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిని అనుసరిస్తున్నారు. ఎకరా విస్తీర్ణంలో ఏటా పంటలు సాగు చేస్తూ మెరుగైన రాబడి సాధిస్తున్నారు.
ఒక ఎకరం పొలంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి. వేసవకాలంలో నవధాన్యాలు వేసాను పచ్చిరొట్టగా. తర్వాత వరి వేయటం జరిగింది. వరి అయిన తర్వాత మినుము వేసానండి. తర్వాత ఈ పొద్దుతిరుగుడు మనుషులను పెట్టి బెజ్జాలు పొడిచి ఇది పాయలంపటే పొద్దుతిరుగుడు వేయటం జరిగింది.
దీనిలో భాగంగా ఈ ఏడాది ప్రారంభంలో పిఎండిఎస్ వేసుకుని దానికి కొనసాగింపుగా ఖరీఫ్లో వరి నాటుకున్నారు. ఈ పంట పూర్తయిన తర్వాత రబీ సాగుకు శ్రీకారం చుట్టారు. ఈ క్రమంలో రబీ సాగుకు అనువుగా మినుము విత్తనాలు జల్లుకున్నారు.
మినుములకి విత్తన శుద్ధి చేసి చల్లుకోవటం జరిగింది. ఘనజీవ అమృతం కలిపి జల్లటం జరిగింది. ఘనజీవ అమృతం వేయటం వల్ల మినుము మొక్కలు బాగా వచ్చినాయి. మొక్క పెరుగుదల కోసం జీవామృతం పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేయటం జరిగింది. జీవామృతం కొట్టడం వల్ల చీడ పురుగులు అనేవి కనిపించలేదండి. శుభ్రంగా ఉంది, మొక్క పెరుగుదల పెరిగింది. ముందు జాగ్రత్తగా పురుగులు రాకుండా యాపాకులు కషాయము స్ప్రేయింగ్ చేసామండి.
జిల్లా పరిస్థితులకు అనుగుణంగా గత ఏడాది ఇదే విధంగా ఏక పంటను సాగు చేయడం వల్ల చీడపీడలు ఆశించి పంట దెబ్బతింది. ఈ విషయాన్ని స్థానికంగా ఉండే రైతు సాధికార సంస్థ సిబ్బందితో రైతు ఏసుపాదం చర్చించారు. దీంతో వారిచ్చిన సూచనల మేరకు ఈ దఫా పలు పంటలు సాగు చేసేందుకు నిర్ణయించుకున్నారు.
సిఆర్పి వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి వాళ్ళు సలహాలు అవి ఇవ్వటం జరిగిందండి. వాళ్ళు చెప్పిన ప్రకారంగా నేను స్ప్రేయింగ్ అవి చేయటం జరిగింది. రిజల్ట్ బాగానే ఉంది. నిరుడు కూడా ఈ పొద్దుతిరుగుడు అనేది పాయల ద్వారాగా వేయటం జరిగిందండి. మళ్ళీ ఈ సంవత్సరం కూడా వేయటం జరిగింది. నూనె కూడా తీసుకొని మా ఇంట్లోకి వాడుకోవటం జరిగిందండి.
దీనిలో భాగంగా పురుగులను ఆకర్షించే సన్ఫ్లవర్ పంటను మినుములో సాగు చేయగా గట్లుపై వివిధ రకాల కూరగాయలు నాటుకున్నారు. దీనిలో ఘన ద్రవ జీవామృతాలతో పాటు ముందు జాగ్రత్తగా నీమాస్త్రం కషాయాన్ని పంటపై పిచికారీ చేశారు. ఈ విధంగా సాగు చేసిన పంటలకు రైతు సాధికార సంస్థ రూపొందించిన రాజీలేని సూత్రాలను పూర్తి స్థాయిలో అమలు చేయడంతో మెరుగైన దిగుబడికి ఆస్కారం ఏర్పడింది.
అవి కాకుండా మా గట్ల మీద కూరగాయలన్నీ కూడా మేము పండించుకుంటున్నామండి. నిరుడు గత కాలంలో నాలుగు బస్తాల కాడికి అయ్యిందండి. మరి ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ పంట వస్తుందని నేను ఆశపడుతున్నాను. మరి దాంతోపాటు ఈ పొద్దుతిరుగుడు కూడా మాకు ఇంకా ఆదాయం వస్తుందని ఎదురు చూస్తున్నానండి.
దీంతో పాటు ప్రధానంగా సాగు చేసిన మినుములు, సన్ఫ్లవర్ పంటలు ఆశాజనకంగా ఉండి మెరుగైన దిగుబడికి అనుకూలంగా మారాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా రబీలో సైతం పలు పంటలు సాగు చేసి మెరుగైన ఫలితాలు పొందుతున్న రైతు ఏసుపాదంను అనుసరించేందుకు తోటి రైతులు నిర్ణయించుకున్నారు.
ఈ ప్రకృతివ్యవసాయం పంటలు మేము ఇంట్లో వాడటం వల్ల మాకు ఆరోగ్యాలు బాగున్నాయండి. ఇలా పండించుకొని మేము తినటం వల్ల మేము మా ఇంట్లో అందరం ఆరోగ్యంగా ఉన్నామండి.